ఆస్తిమాల నమస్కారం. నేను VVSLN Sharma, Vemakoti Vasu జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఈరోజు మనం ఈ వీడియోలో నవరత్నములు వాటి ప్రయోజనాలు తెలుసుకుంటాం. చాలామందికి ఒక అనుమానం ఉందండి, అసలు నవరత్నములు వేసుకుంటే ఏమైనా జరుగుతుందా, వాటి వల్ల ఉపయోగం ఉందా, అసలు నవరత్నం గురించి ఎక్కడైనా చెప్పబడి ఉందా శాస్త్రాల్లో అనేది చాలామంది అడుగుతున్నారు. నిజంగా శాస్త్రంలో నవరత్నములు అనేవి ధారణ గురించి శాస్త్రం చెప్పబడి ఉందండి. ముఖ్యంగా మత్స్య పురాణము, దీనిలో నవరత్నాలకు ప్రయోజనం చెప్పబడి ఉన్నాయి. అలాగే అగస్త్య మహర్షి రత్న పరీక్ష అనే సంస్కృత గ్రంథాన్ని రాశారండి. దాని తర్వాత ఉభయ భాషా ప్రవీణ ఓ కవి దాన్ని తెలుగు అనువదించారు. దానికి రత్నశాస్త్రం అని పేరు పెట్టారు. అలాగే మనకి తంజావూరు గ్రంథాలయంలో సత్పోజీ మహారాజ్ అతను సంస్కృతంలో ఉత్పల పరిమళ అనే గ్రంథాన్ని రాశారు. చాలా వివరంగా ఉన్నాయి. రత్నాలు అంటే ఏంటి, అవి ఎట్లా మనం గుర్తించాలి, వాటిని వాడే విధానము, ధారణ చేసే విధానము, ఎట్లా పరీక్ష చేయాలి, నవరత్నము ధరించడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి, అన్నీ కూడా చక్కగా వివరించారు. కానీ దురదృష్టవశాత్తు మనకు అవి అందుబాటులో లేకపోవడం వల్ల చాలామందికి అనుమానం ఉంది. ఈ పబ్లిసిటీ ఎక్కువ అయిపోవడం వల్ల అడ్వర్టైజ్మెంట్లో చాలా నకిలీ రత్నాలను ధరించడం, వాటి వల్ల ప్రయోజనం లేకపోవడం వల్ల నవరత్నాలు నమ్మకం పోయింది అందరికీ. నవరత్నాలు శాస్త్రం కాదు, ఇదంతా ఒక ట్రాష్ అని చాలామంది కొట్టిపారేస్తున్నారు. కాబట్టి ఈ వీడియో చేయవలసి వచ్చింది. మీరు ఈ వీడియోని పూర్తిగా, నేను 9 రత్నాల గురించి వరుస వీడియోలు చేస్తున్నాను. చక్కగా మీరు పూర్తిగా అన్ని వీడియోలు చూసి మీ యొక్క కామెంట్స్. నేను నవరత్నాల గురించి 9 వీడియోలు చేస్తున్నాను. మీరు దయచేసి వీడియోని చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అలా చేయడం వల్ల మీ వీడియోలు ఈ వీడియో చాలామందికి చేరడానికి అవకాశం ఉంటుంది యూట్యూబ్ ద్వారా. కాబట్టి నేను మరొకసారి మీ అందరిని కోరుకుంటున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి అని. ఇప్పుడు మనం పూర్తి వివరాలకు వెళ్దాం. అసలు ఈ నవరత్నములు అనేది మనకి కాశ్యప స్మృతిలో కూడా ఉందండి. కశ్యపరాజ స్మృతిలో కూడా నవరత్నాల గురించి రాసి ఉన్నాయి. అలాగే జాతక పారిజాతం మన గ్రంథంలో కూడా నవరత్న ధారణ, నవరత్న విధానం గురించి రాసి ఉంది. అది ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. అసలు నవరత్నములు అంటే ఏమిటి, నవరత్నములు అంటే ఏమిటని మనం తెలుసుకుందాము. ముఖ్యంగా మనం నవరత్నములులో 9 రత్నములు. వీటిలో వినుమ మాణిక్యము, మౌక్తికము, విద్రుమము, గరుడపచ్చయు పుష్యరాగంబు, వజ్ర నీల వైఢూర్య గోమేధికం వనంగా వెలయి 9 నవరత్నములండ్రు అని ఒక తేటగిరి పద్యంలో చెప్పారండి కవి. అంటే మనకి 9 గ్రహాలకి 9 రకాలైన రత్నములు మనం వాడతాం. జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నాయి. జ్యోతిష్ చెప్తారు మీకు, సిద్ధాంతం చెప్తారు, ఇవి మా పలానా వేసుకోండి అని, మీకు పడతాయని. కాబట్టి వాటి ఏంటంటే అసలు సింపుల్గా చెప్పుకోవాలంటే మాణిక్యము, కెంపు దాన్ని అంటాం, మౌక్తికం అంటే ముత్యము, మరియు విద్రుమము అంటే పగడము, గరుడు పచ్చ తెలుసు ఆకుపచ్చ అందరికీ, పుష్యరాగము, కనక పుష్య దీనిలో చాలా రకాలు ఉన్నాయి, పుష్యరాగము, వజ్రము, వజ్రాలు కూడా చాలా రకాలు ఉన్నాయి, అలాగే ఇంద్రనీలము, నీలంలో కూడా చాలా రకాలు ఉన్నాయి, వైఢూర్యము, గోమేధకము, ఇవి 9 గ్రహాలకి సంబంధించినవి. 9 రకాలైన వీటిని మనం పరీక్షా విధానము ఎట్లా చేయాలి, అసలు మంచిదా కాదు తెలుసుకునే విధానం కూడా మీకు నేను చెప్తాను. వాటిని కొంచెం మీరు శ్రద్ధగా వినండి, ఆచరించండి, ప్రయోజనం పొందండి. అసలు నవరత్నాలు వేసుకుంటే మంచిదా అన్నది చాలామంది, అసలు నవరత్నాలు ధరిస్తే ఏమైనా లాభం ఉందా, ఇది ఎక్కడైనా ఉందా అంటే మనకి ఉత్పల పరిమళ గ్రంథంలో ఒక స్పష్టమైన శ్లోకం ఉంది. ధారణం నవరత్నానాం గ్రహ సంతోషకారకం సర్వపీడానాం హరంచైవ లోకానాం ప్రీతివర్ధనం అన్నారు. అంటే గ్రహదోషము తొలగిపోవుటకు, జనవశీకరణ కలుగుటకు, సకల కార్యము సిద్ధించుటకు, జయము కలుగుటకు, భాగ్యవృద్ధికి ఈ నవరత్నములను ధరించాలి అని మనకి ఉత్పల పరిమళ గ్రంథంలో మనకి అగస్త్య మహర్షి రాసినట్టు మనకు తెలుస్తున్నది. కాబట్టి ఇది శాస్త్ర సమ్మతమే కానీ శాస్త్ర విరుద్ధము కాదు, ఇది కల్పితము కాదు అని మరొకసారి చెప్పడానికి మాత్రమే మీకు ఈ శ్లోకాన్ని నేను వినిపించాను. ముఖ్యంగా మనకి నవరత్నాల్లో ముందుగా మనం తెలుసుకోవాలి వీడియోలో మాణిక్యము, దీన్ని కెంపు అంటాం. కెంపు అంటే అందరికీ తెలుసు, అది సాక్షాత్ సూర్యనామాదికి ఇష్టమైనది. రవికి జాతకంలో రవికి ఇష్టమైన గ్రహం, ఇష్టమైన రవి గ్రహానికి ఇష్టమైనది ఈ కెంపు. కెంపు ఏమిటి, ఎలా ఉంటుంది అన్నది అందరికీ తెలిసిందే.
జనరల్గా కెంపులో మనకి అమ్మవారిని ప్రార్థించేటప్పుడు కాళిదాసు వారు మాణిక్య వీణాం ఫలాలయంతిం మదాలసాం మంజుల వాగ్విలాసాం అంటే అమ్మవారిని ప్రార్థిస్తారు. అంటే ఆమె యొక్క వీణట మాణిక్యములతో పడి ఉందట. అంత విచిత్రంగా రకరకాల కాంతులతో వెదజల్లుతూ ఉంటుంది అమ్మవారి వీణ, మాణిక్య వీణ. అంటే ఆ మాణిక్యంలో కూడా చాలా రకాలు ఉన్నాయి. మనకి ఇక్కడ మనకి మాణిక్యం రకాలు 6 రకములు చెప్పారండి. సౌగంధిక, ఇది దానిమ్మ పువ్వు రంగు వలె ఉంటుందట. అట్లాగే పద్మరాగము, ఉదయించుతున్న సూర్యుడు, మనకి తెల్లవారి సూర్యుడు ఉదయిస్తుంటే ఏ రంగులో ఉంటారో ఎరుపుగా, ఆ రంగులో మెరుస్తూ ఉంటుందట ఈ పద్మరాగము. కురువింద కోకిలాకర్ణంలో ఉండింది. కురువింద మనిశ్రేణి అని మనం అమ్మవారిని చదువుతుంటాం కదా, అదే. అలాగే కుందేలు మాంసం రంగులో ఉన్నది మాంసగంధి. అలాగే నలుపు ఎరుపు రెండు మిక్సింగ్లో ఉంటుంది నీలగంధి. తెలుపు ఎరుపు మిక్సింగ్లో ఉన్నది లాలుగంధి. ఇట్లా 6 రకాలుగా మనకి ఈ కెంపుని విభజించారండి. ఈ కెంపులు అన్నిటికంటే ముఖ్యంగా మనకి సింహంలో అంటే శ్రీలంకలో జరిగిన కెంపుకి ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నదని తెలుస్తున్నది. అయితే ఈ కెంపుని ఎలా పరీక్ష చేయాలి, మంచి కెంపుని మనకు ఎట్లా తెలుస్తుంది, అది కూడా మన ముఖ్యం కదా. అన్నీ మనం డూప్లికేట్ కొనుక్కుంటే వాటి వల్ల ఉపయోగం లేదు. ఏది మంచి కెంపు, ఎట్లా పరీక్ష చేయాలనే విధానమే రత్న పరీక్ష విధానంలో మనకు చెప్పబడి ఉంది. దాన్ని మీ ముందు ఉంచుతున్నాను, ఒక్కసారి వినండి. ఆ రత్నంపై పాలు పోసినట్లు ఉంటే దాన్ని పటల దోషము అంటారు. దాన్ని మనం ధరించకూడదు. అట్లాగే అది ధరిస్తే దరిద్రం సంభవిస్తుంది ఆ కెంపు ధరిస్తే. అలాగే బీటల వారి ఉంటే త్రాస దోషము. ఇది పొరపాటు మనం వేసుకుంటే ఇంటిలో కలహాలు వస్తాయి, కుటుంబ కలహాలు వస్తాయి బీటల వారి ఉంటే. అలాగే పొరలు పొరలుగా మధ్యలో పొరల పొరలు కనబడితే జర్జర దోషం అంటారు. దీన్ని వేసుకుంటే ప్రాణాపాయం, యాక్సిడెంట్ జరుగుతాయి. ఇలాగే మనం మంచి కెంపుని గుర్తించాలి. అంటే ఎలాగా అంటే మంచి కెంపుని అగ్నిలో కాల్చినను పగలదు, అగ్నిలో పెట్టి కాల్చిన పగలదండి అది. అట్లాగే చల్లారిన తర్వాత ముందర తెలుపు రంగులో వస్తుంది. ఆ కెంపుని కాల్చి చల్లార్చిన తర్వాత తెలుపు రంగులో మారుతుందండి. అట్లా ఉండిపోతుందా? ఉండదట. పూర్తిగా చల్లబడిన తర్వాత ఆకుపచ్చ రంగు, మరికొంతసేపటికి యథాప్రకారం ఎర్రని రంగులో మనకి దర్శనమిస్తుంది. అది అసలైన కెంపట. ఇది మనం ధరించవచ్చు ఈ కెంపుని. అయితే ఎవరు ఎవరు ధరించాలి ఈ కెంపుని? అందరూ ధరించవచ్చా అంటే కాదు. దీనికి జ్యోతిష్ శాస్త్రంలో రకరకాలుగా చెప్పబడి ఉంది. జనరల్గా ఆలోచిస్తే రవి నక్షత్రములు కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ దీనిలో జన్మించిన వారు తప్పగా ధరించవచ్చు. దీన్ని లైఫ్ స్టోన్ అంటారు. జీవితాంతం ధరించవచ్చు, అంత అవసరం పడదు, ధరించవచ్చు. అట్లాగే న్యూమరాలజీ ప్రకారం చూసుకుంటే ఒకటి సంఖ్య అంటే ఫస్ట్ తేదీ నాడు, 10వ తేదీ నాడు, 19వ తేదీ నాడు, 28వ తేదీ నాడు ఏ నెలలోనైనా పుట్టిన వారు ధరించవచ్చు. ఇక మూడవది జ్యోతిష్య శాస్త్రం దగ్గరికి వెళ్తే జ్యోతిష్ చెప్పేది ఏంటంటే రవి దశ అంతర్దిశలు బాగులేకపోయినా, రవి గోచారీత్యా బాగులేకపోయినా ఈ కెంపుని ధరిస్తే శాంతి లభిస్తుంది, తప్పకుండా ఆరోగ్యం కలుగుతుంది. ముఖ్యంగా ఈ కెంపు ధరించడం వల్ల చర్మవ్యాధులు తగ్గుతాయండి. ముఖ్యంగా చర్మవ్యాధులు తగ్గడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లో స్కిన్ డిసీజ్ ఉన్న వాళ్ళు చాలా డాక్టర్ తిరిగి తిరిగి విసుగెత్తిపోయి మంచి కెంపును ధరిస్తే వారు తప్పకుండా వారికి ఉపశమనం కలుగుతుందని మనకు చెప్పబడింది. అది ఎప్పుడు ధరించాలి? ఆదివారం నాడు లేదా ఉత్తరాషాఢ కృత్తిక నక్షత్రంతో కూడిన వారం నాడు తప్పకుండా ధరించండి. ఆయుర ఆరోగ్యశ్రములు మీకు మీ సొంతం అవుతాయి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. దీని తర్వాత మిగతా 8 రత్నాలు అంటే మొత్తం 9 రత్నాలు గురించి కూడా చెప్పబడుతున్నాయి. ఇంకా మిగతా 8 రత్నాలు కూడా వరుస సీరియల్గా మీకు వస్తాయి. దయచేసి మీరు మీ మిత్రులకి చెప్పండి, మీరు కూడా చూడండి, తప్పకుండా ఆచరించండి, దానిలో ప్రయోజనాలు పొందండి అని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.